Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. ఇప్పుడు చేసుకునే స్టైల్ కాక కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాష్ చేసుకొని సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కావాల్సిన ఐటమ్స్ ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, కొత్తిమీర. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, red chilli powder, salt add చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు టూ టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. One tablespoon ginger garlic paste add చేసుకోవాలి. Half tablespoon turmeric powder add చేసుకోవాలి. ముందే బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ యాడ్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లి రెబ్బల పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని five to ten minutes cook చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం చేసే ఈ ఫ్రైకి కొబ్బరి అండ్ వెల్లుల్లి రెబ్బలే మెయిన్ ఇంగ్రీడియంట్. ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్.